ఒకసారి కేసీఆర్ ప్రజల్లోకి వచ్చి నల్గొండలో 1,00,000 మందితో సభ పెట్టి దాన్ని ఒక ప్రజా సమస్యగా తీసుకొచ్చినప్పుడు గప్పుడు కళ్ళు తెరిచి శాసనసభలో తీర్మానం పెట్టి ఏకగ్రీవంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా నాగార్జున సాగర్ మాకు ఉంచాలి, మా హక్కులు మాకు ఉండాలని మాట్లాడారు. బనకచర్ల పైన అదే పరిస్థితి. గోదావరి పోలవరం బనకచర్ల ప్రాజెక్ట్ విషయంలో అంతే నిర్లక్ష్యంగా ఉన్నారు. మేము పెద్ద ఎత్తున దానిపైన ఉద్యమానికి పోతున్నామని చెప్పి అప్పుడు ఇరిగేషన్ మంత్రి, ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి మాట్లాడడం మొదలుపెట్టిండ్రు. మళ్ళీ ఇవాళ కృష్ణానదికి గండి కొట్టే ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తుంటే, ఒకవైపు మోడీ సహకారం పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్కు ఉండి తెలంగాణకు అన్యాయం జరుగుతుంటే వీళ్ళు కూడా ఒప్పుకొని ఉత్తరం రాసి ఒక అజ్ఞానపు మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, కనీస అవగాహన లేదు ఆయనకు, చెప్పిందని అర్థం చేసుకునే శక్తి కూడా లేదు, తెలివి తక్కువ పనిచేసిండ్రు. 90 టీఎంసీల నీళ్లను గతంలోనే కేటాయించి 6-7 అనుమతులు తీసుకొని పని ప్రారంభించి 27,000 కోట్ల రూపాయలు దానిపైన ఖర్చు చేసి చివరి దశలో ఇంకొక 10-12% పని, 15% పని పూర్తి చేసిన సందర్భంలో.